Global star Ram Charan Upasana దంపతులు గుడ్ న్యూస్ చెప్పిన సంగతి తెలిసిందే. ఈసారి ఈ జంట కవల పిల్లలకు ఆహ్వానం పలకనున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మెగా ఫ్యామిలీలో మరోసారి సంబరాలు మొదలయ్యాయి. ram Charan ఉపాసన దంపతులు త్వరలోనే మరో బిడ్డకు జన్మనివ్వనున్నారు. ఈ మేరకు గురువారం సోషల్ మీడియా వేదికగా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. అయితే ఉపాసన కవలలకు జన్మనివ్వనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే చిరంజీవి నివాసంలో దీపావళి సంబరాలతో పాటు ఉపాసనకు సీమంత వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు మెగా ఫ్యామిలీతో పాటు పలువురు అతిథులు హాజరయ్యారు. దీనికి సంబంధించిన వీడియోను ఉపాసన తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయగా వైరల్ అవుతోంది. ఈసారి క్లింకారాకు తోడుగా మరో ఇద్దరు చిన్నారులు రానున్నట్టు తెలుస్తోంది. ఈ దీపావళి మా ఇంట డబుల్ వేడుకల్ని తీసుకురావడంతో పాటు ప్రేమ ఆశీర్వాదాల్ని డబల్ చేసింది అంటూ రాసుకొచ్చారు. దాంతో ఈ జంట కవలలకు ఆహ్వానం పలికేందుకు ఆనందోత్సాహాలతో ఎదురు చూస్తున్నట్లు మెగా సన్నిహితులు తెలిపారు. ram Charan ఉపాసన రెండు వేల పన్నెండులో వివాహం చేసుకున్నారు. వీరికి రెండు వేల ఇరవై మూడులో క్లింకారా జన్మించింది. తాజాగా మరో గుడ్ న్యూస్ చెప్పారు. విషయం తెలుసుకున్న మెగా అభిమానులు, నెటిజన్లు ఈ జంటకు విషెస్ చెబుతున్నారు. ఈసారి వారసుడి ఎంట్రీ కన్ఫర్మ్ అన్నట్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు క్లింకారా ఫోటో మాత్రం రివీల్ చేయలేదు. ఇక పెద్ద విషయానికి వస్తే global star Ram Charan Uppena fame Buchibabu Sana కాంబోలో latest movie R C sixteen working టైటిల్తో తెరకెక్కబోతున్న విషయం తెలిసిందే. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా తెరకెక్కనుండగా ఇప్పటికే షూటింగ్ శరవేగంగా సాగుతోంది. తొలి షెడ్యూల్ షూటింగ్ మైసూర్లో జరగ్గా ప్రస్తుతం హైదరాబాద్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తోంది. ఫేమస్ భూత్ బంగ్లాలో క్రికెట్ మ్యాచ్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ భూత్ బంగ్లాలో చాలా సినిమాలు షూటింగ్ జరగ్గా ప్రస్తుతం ram Charan మూవీ షూటింగ్ జరుపుకుంటోంది. ఈ క్రమంలో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. పూర్తి స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో ఈ మూవీ తెరకెక్కనుండగా ram Charan సరికొత్త మేకోవర్ తో కనిపించనున్నట్లు తెలుస్తోంది. ఆయన రోల్ అల్టిమేట్ గా ఉండబోతోందని సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన అత్యంత భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో ఆర్సీ సిక్స్టీన్ మూవీ రూపొందనుండగా ఇప్పటికే ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ ను మైసూర్లో పూర్తి చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ లో షూటింగ్ జరుగుతుండగా నెక్స్ట్ షెడ్యూల్ దేశ రాజధాని ఢిల్లీలో జరగనున్నట్లు తెలుస్తోంది. అక్కడ ఐకానిక్ ప్రదేశాల్లో షూటింగ్ చేస్తారని సమాచారం. పార్లమెంట్, జామా మసీద్ వంటి ఐకానిక్ ప్రదేశాల్లో ram Charan పైన పలు కీలక సన్నివేశాలు షూట్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే అనుమతుల కోసం మూవీ టీం దరఖాస్తు చేసుకోగా సంబంధిత అధికారుల నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ సినిమా గ్రామీణ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కుతుండగా ram Charan సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, సీనియర్ నటుడు జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తుండగా మూవీకి సంబంధించి రెండు పాటలు కూడా పూర్తి చేసినట్టు ఇటీవలే రెహమాన్ తెలిపారు. ఈ మూవీలో జాన్వీ కపూర్ ఫస్ట్ లుక్ ను ఇటీవలే ఆమె పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ రిలీజ్ చేయగా ఆకట్టుకుంటోంది. ఇందులో జాన్వీ పల్లె వాతావరణంలో కుడి చేతితో ఓ గొర్రెపిల్ల, ఎడమ చేతిలో ఓ గడ్డి ముక్కను పట్టుకొని చిరునవ్వులు చిందిస్తూ చాలా అందంగా కనిపించారు. ఇది ఓ పాటలో స్టిల్ అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు.